నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కీసర గ్రామ ఇంద్రమ్మ పథకం కమిటీపై కీసర గ్రామ కాంగ్రెస్ కమిటీ సభ్యులు అసంతృప్తి వ్యక్తం చేశారు. గ్రామ కమిటీలో ఇదివరకు తీర్మానించిన పేర్లు కాక కొత్త పేర్లు రావడంతో కీసర గ్రామ కాంగ్రెస్ కమిటీ విచారం వ్యక్తం చేశారు.
చాలా చాలా బాధాకరం. ఎందుకంటే చాలా అన్యాయం కూడా జరిగిందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఎంతో మంది బీసీలకు మేము మాటిచ్చి వాళ్ళ పేర్లు రాసి ఈరోజు బీసీ ప్లేస్లో ఒక ఓసీని తీసుకొచ్చి అధ్యక్షుడు కాకుండా అధ్యక్షుడు పేపర్లు రాసుకోవడం వాళ్ళకి సిగ్గుండాలి. ఎందుకంటే అసలు ఇందిరమ్మ కమిటీ అధ్యక్షుడు ఉండనే ఉండదు. ఎవరైతే కార్యదర్శి ఉంటారో వాళ్ళే అధ్యక్షులు అవుతారు. ఇందిరమ్మ కమిటీ అని అధ్యక్షులను రాసుకోవడం చాలా సిగ్గుచేటిది. ఎందుకంటే ఇప్పుడు తెలిసిన వాళ్ళు మనమే ఇట్లా చేస్తే తెలియని వాళ్ళు ఇంకెట్లా అనుకుంటారు. ఇదంతా అన్యాయం. ఎందుకంటే మనం గ్రామ కమిటీ నుంచి తీర్మానం చేసింది, మన గ్రామ కమిటీ అధ్యక్షుడు అఫీషియల్గా లెటర్ పెట్టి ఎక్స్ట్రా పేర్లు రాకపోవడం చాలా అన్యాయం జరిగింది అనుకుంటున్నాం. అదేవిధంగా ఇది ఇందిరమ్మ కమిటీ కాకుండా ఒక మేడ్చల్ మార్కెట్ కమిటీలో ఎవరికి డైరెక్టర్ చేయలేదు. కీసరకు ఎంతో చరిత్ర ఉంది, మన కీసరకు ఎంతో చరిత్ర ఉంది. ఇన్ని రోజుల నుంచి దండాడుతుంటే ఇన్ని రోజులు చేస్తుంటే కీసర ట్రస్ట్ బోర్డు మెంబర్లు ఏమంటే ఏ నుంచి చేతనైతలేదు వాళ్ళకి. అన్ని వేరే వేరే చిన్న చిన్న గుళ్ళలో ట్రస్ట్ బోర్డులు వేస్తారు, కీసరకు మాత్రం ట్రస్ట్ బోర్డులు వేస్తలేరు. అదేవిధంగా కీసరకు ఎందుకు ఇంత అన్యాయం చేస్తారు, కీసర ఓట్లు వేయలేదా, కీసర కాంగ్రెస్ పనిచేస్తలేరా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు మాజీ
ఇప్పుడు విజయరెడ్డికి ఆల్రెడీ అది ఉంది, విజయరెడ్డికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంది ఆల్రెడీ.
మాట్లాడే
విజయరెడ్డికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంది, ఒక మండల స్థాయి లీడరు. మళ్ళీ విలేజ్ స్థాయిలో వాళ్ళ భార్యను వచ్చి మళ్ళా ఇందిరమ్మ కమిటీలో వేయడము, మళ్ళీ మేమంతా ఏం చేయాలి? 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి మేము సర్వీస్ చేస్తున్నాం పార్టీకి. నిన్న 4 ఏళ్ళు కాలే ఆయన పార్టీలకు వచ్చి, 3 ఏళ్ళు కాలే. మొన్న రేవంత్ రెడ్డి, మన సీఎం రేవంత్ రెడ్డి ఎంపీ ఎలక్షన్లలో కూడా ఈయన ఈ విజయరెడ్డి అంటే ఆయన ఏ గల్లీలో ఉన్నాడో ఏ వార్డులో ఉన్నాడో తెలియదు. ఇవాళ వచ్చి మమ్మల్ని అందరినీ వెనకనేసి జంగయ్య యాదవ్కు ఆయన ఒక్కడే ఎందుకు అంత ప్రీతిమంతుడు అయిపోయిండో, మేమంతా మేము నిక్కష్టగా పార్టీకి పనిచేస్తున్నాం. మేము ఏం లేకపోతే ఇవాళ కాదు రేపు ఈయన వస్తున్న పని చేస్తాం, ఆయన వస్తున్న పని చేస్తున్నాం కాదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా కాంగ్రెస్ పార్టీకి ఈ 30 ఏళ్ళ నుంచి సేవలు చేస్తుంటే మమ్మల్ని అందరు బీసీలు అందరినీ పక్కకు పెట్టి ఓన్లీ కేవలం మళ్ళీ అది రెడ్డి ఫీలింగ్ అనుకుంటున్నా ఆయన, మళ్ళీ ఆయన సొంతంగా వ్యక్తిగతంగా ఆయన ఈయన ఏమైనా సేవ చేసిండా అర్థమైతలేదు. కానీ ఓన్లీ విజయరెడ్డి మాట ఒక్కరి మాట వింటున్నాడు జంగయ్య యాదవ్. మా అందరినీ పక్కకు పెట్టేస్తున్నాడు. కీసర్లా ఒక 50 మంది 100 మంది కార్యకర్తలు ఉంటారు. వీళ్ళందరినీ కాదని ఒక విజయరెడ్డికి జోడు పదవులు ఎందుకు వాళ్ళకు మేము కాదంటలే, ఇయ్యకమంటలేం పదవులు. మేము పోటీకి వచ్చినప్పుడు కూడా నన్ను దమ్లాయించి వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయనకి ఇచ్చిండు జంగయ్య యాదవ్ అని, అయినా నేను ఊరుకున్నా. కానీ ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చుకుంటూ మళ్ళీ ఇందిరమ్మ కమిటీలో మెంబర్ ఇచ్చుకుంటూ మిగతా వాళ్ళందరూ ఏం చేయాలి? మిగతా వాళ్ళందరికీ ఏం పదవులు అవసరం లేదా కాంగ్రెస్ పార్టీలో? ఆయన ఒక్కడే ఉన్నాడా? మళ్ళీ ఆయనే చెప్పిండు, విజయరెడ్డి మీటింగ్ పెట్టి చెప్పిండు, జోడు పదవులు ఉన్న వాళ్ళకు ఇందిరమ్మ కమిటీలో ఒక పదవి ఉన్న వాళ్ళకు ఒక పదవి అడగొద్దని చెప్పి జంగయ్య యాదవ్ ఆదేశాలు అని చెప్పిండు. మళ్ళా ఓసీల దాంట్లో ఒక్కలే ఉండాలి, బీసీల దాంట్లో ఏ కులానికి ఒక్కరు ఉండాలని చెప్పిండు. ఇలా వాళ్ళే ఇద్దరు ఉన్నారు రెడ్డిల దాంట్లో, ఓసీలు ఇద్దరు అయిపోతలేరా? జోడు పదవులు రెండు అయిపోతలేవా? ఎందుకు ఆయనకు అర్థమైతలేదు? మరి మమ్మల్ని అందరిని ఎందుకు పక్కకు నెట్టేసి మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలన్నా వద్దా? అది ఆయన జంగయ్య యాదవ్ మనస్ఫూర్తిగా చెప్పాలి మాకు. మేమన్నా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం. విజయరెడ్డి ఒక్కరికి బాధ్యతలు ఇమ్మను.
దీనిపైన వివరణ ఇస్తాను.
దీనిపై గౌరవ ఇన్ఛార్జ్ గారికి సవినయంగా తెలియదు ఏమనగా, ఇందిరమ్మ కమిటీలో తీవ్ర అన్యాయం జరిగిందని మన కీసర గ్రామస్తులు వచ్చే మేమందరం తెలియజేస్తా ఉన్నాము. తమకు ఆల్రెడీ విన్నవించుకున్నాం. 1వ తారీఖు 11:30/2024 మీటింగ్ పెట్టేసి తీర్మానం పనికిరాదని 2వ తారీఖు మళ్ళీ చేసినాము. ఆ తీర్మానాన్ని కూడా మీరు కీసర గ్రామస్తులను పిలిచి ఫైనల్ చేస్తున్నారు. మా గ్రామ కమిటీ ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంచెం బాధాకరంగా వ్యక్తపరుస్తున్నాం. మాకు ఎలాంటి సముచిత స్థానం లేదు కీసర గ్రామానికి, కీసర మండలంలో కానీ కీసర గ్రామానికి ఎలాంటి చర్యలు చేస్తున్నాం, చర్యలు చేపట్టబోతున్నాం అని ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా స్వతంత్రంగా వారి నిర్ణయాలు వారే తీసుకోవడం వల్ల పార్టీ తీవ్రంగా నష్టపోతుందని ఇన్ఛార్జ్ గారికి తెలియజేస్తూ, ఇన్ఛార్జ్ గారు కూడా సమగ్రంగా దీన్ని లోతుగా పరిశీలించి కీసర గ్రామానికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. గ్రామ కమిటీ తీర్మానాన్ని గౌరవిస్తూ గ్రామ కమిటీలో మీరు చెప్పినట్టుగా 20 మందికి పిలిచి మేము మీ మధ్యలో ఫైనల్ చేస్తామని చెప్పారు. కానీ ఎలాంటి సమాచారం లేకుండా దీన్ని ఇచ్చారు. సో మీకు అధికారం ఉండొచ్చు, కానీ అందరినీ సంప్రదించి చేస్తే బాగుండేదని మా యొక్క విజ్ఞప్తి చేస్తున్నామన్నా. మీరు ఒక్కరికి పక్షపాతిగా కాకుండా పార్టీకి పక్షపాతిగా ఉంటే బాగుంటుందని మా యొక్క సూచన. మీకు చెప్పేంత వరం కాదు, కానీ మా అనుభవాలు మొత్తం చెప్తున్నాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇకపై కీసర గ్రామాన్ని మీ గుండెలో పెట్టుకుంటారో, కీసర గ్రామాన్ని మీ గుండె నుంచి తొలగిస్తారో మీ వదిలేస్తూ కీసర గ్రామ కమిటీ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి తప్పిదాలు మరొకసారి చేయొద్దని కోరుతున్నాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
దాంతో.